ఓకే గాయస్, మొత్తానికి అయితే బుజ్జి అయితే చేస్తున్నట్టుంది, చూసేద్దాం. ఏం బుజ్జి ఏదో చేస్తున్నట్టున్నావు?
లేదు బావా, రాత్రి మనం వచ్చాం కదా, ఇంకా అప్పుడే మిరగాయలు అని వచ్చాడు కొన్ని మిరగాయలు పచ్చడి పచ్చడి పెట్టుకునే మిరగాయలు.
ఓకే.
అయితే అత్తమ్మ ఒక కేజీ తీసుకుందంట ఒక కట్టు పెట్టడానికి.
ఆహా.
అయితే ఇంక నేను పొద్దున్న ఆరింటికి లేచి మిరగాయలకు పోయి మధ్యాహ్నం కల్లా వస్తాను కదా, ఇంకా అత్త ఎండ ఎండబడి కదా పోయేది.
ఓకే.
ఈ తులసి కొన్ని తొడాలు వచ్చింది, కొన్ని ఉన్నాయి అనమాట. మధ్యాహ్నం వస్తావు కమ్మ ఎలాగో తొక్కి పెట్టు, నేను వచ్చి లేచి సాయంత్రం అయ్యిద్ది.
ఏం తొక్కి పెట్టాలి?
కొన్ని మిరగాయలు పచ్చడి తక్కువ మంది అంటే ఉప్పు ఇవన్నీ పక్కన పెట్టిపోయింది అనమాట.
ఆహా. ఓకే.
పెట్టిపోయి ఇంకా కొన్ని ఉన్నాయి, సగం ఉన్నాయి తొడవాల్సినవి, కొన్ని తొడాలు తీసానని చెప్పింది అత్తమ్మ.
ఆహా.
ఇంక ఈ తొడాలు తీసి ఇంక మనం పోయి పచ్చడి దంచాలన్నమాట పొడి మిరగాయలు రోట్లో వేసి.
ఆహా.
ఇంకా ఎందుకంటే ఈ సీజన్లో పెట్టుకునేది, ఇంక నెక్స్ట్ సీజన్లో వర్షాలు పడి ఒకవేళ కాలం వస్తే పంటలు వేసుకుంటాం కదా, అప్పుడు అందరు పనికి వెళ్తారు.
ఓకే. ఓహో.
ఇంకా రోజు కూరలు వండుకోవడం అసలు కుదరదు. అదే పచ్చడి ఉందనుకో ఇంకా గబాన్ తీసి ఇంకా ఒకవేళ మిక్సీ పట్టుకునే వాళ్ళు పట్టుకొని లేదా నూరుకొని ఇంక తాలింపు వేసుకుంటే ఎమ్మటనే అయిపోయింది, పొలానికి అమ్మో తినొచ్చు.
ఓకే.
అప్పుడు అనేది ఇంక లేట్ అనేది ఉండదు, తొందర తొందరగా ఇంకెవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే.
ఈ సీజన్లో పచ్చళ్ళు పెట్టుకొని నిల్వ చేసుకుంటే తర్వాత కాలం వచ్చేటప్పటికి ఇంకప్పుడు పచ్చళ్ళు నిల్వ ఉంటాయి కదా, ఇంకప్పుడు కుదరనప్పుడు కూరలు అవనప్పుడు ఇంక పచ్చళ్ళతో తినవచ్చు అనమాట.
ఓకే.
సీజన్లో అందరూ పచ్చళ్ళే తింటారు కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా అత్త మీరు తీసుకుందనమాట. ఇంక ఇప్పుడే చింతకాయ పచ్చడి అని ఇంక అన్నీ పెట్టుకుంటారు. మనకు కుదరట్లేదు కదా, కుదిరినప్పుడు అన్న ఇంక ఇంతే కాదు బాబు, ఇప్పుడు ఊర పెడతాం కదా, ఇంకా ఈ ఉప్పులో వేసి నూరి తర్వాత మూడు రోజుల తర్వాత ఇంక ఇది అనేది పచ్చడి చింతపండు ఇంక మళ్ళీ వేసి రుబ్ రుబ్బుతారనమాట మెత్తగా. ఇంకా అప్పుడు ఎమ్మటనే మనం నూనెలో వేసి ఎమ్మటనే తాలింపు పెట్టుకోవచ్చు. ఇంకా ఇది ఉప్పులో ఊరిన తర్వాత మూడు రోజుల తర్వాత మళ్ళీ చింతపండు వేసి తొక్కుంటాం కదా మెత్తగా, ఇంకా తర్వాత ఎమ్మటనే నూనెలో తిరమాత వేసుకోవచ్చు. ఇంకా ఎమ్మట ఎమ్మటనే నూరే పని ఉండదు అనమాట.
ఆహా.
అందుకే ఇంకా అత్తమ్మ ఇంక లేట్ అయిద్దమ్మా వచ్చేలేకి, నువ్వు అబ్బాయి ఇంటికాడే కదా, అబ్బాయి ఇంటికాడే ఉంటున్నాడు కదా, నువ్వు ఎట్ట వెళ్ళొస్తావు మధ్యాహ్నం దాకేగా ఇంకా అనేసరికి.
అండి మొత్తానికి మ్యాటర్ ఏంటంటే, మా అమ్మ అయితే నిన్న ఒక కట్టు మిరగాయలు తీసుకుందంటండి, పండు మిరగాయలు. అవి ఎందుకంటే పండు మిరగాయలు పచ్చడి పెట్టడానికి ఒక కట్టు అంటే మూడు కేజీలు మూడు కేజీలు తీసుకుందండి. వాటిని ఈరోజు మేము రోట్లు వేసి తొక్కాలి. ఏమేమంటే పండు మిరగాయలు విత్ కల్లుప్పు, ఆ రాళ్ళుప్పు, ఆ రెండు కలగలిపి తొక్కి దాన్ని మూడు రోజులు ఊరబెట్టాలి. ఊరిన తర్వాత అది నీరంతా ఊరిద్ది, ఉప్పు అంతా ఊరి బాగా అదొక ఫ్లేవర్గా వచ్చింది. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే చింతపండు ఇట్టగా వాటికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి నాకు తెలియదు, మా అమ్మ చెప్పారు. మా అమ్మతో మళ్ళీ చెప్పిస్తాను, ఈసారి మళ్ళీ రుబ్బుతారు కదా, అప్పుడు మా అమ్మతో చెప్పిస్తాను, మా అమ్మ తెలుసు ఎలా చేయాలో. ఓకే అండి, మాకు చెప్పిన పని ఏంటంటే ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి రోట్లో వేసి బాగా దంచి ఊరేయాలి, ఉప్పుతో కలగలిపి వాటిని తొక్కి ఊరేయాలి. ఓకేనా? ఇప్పుడైతే బుజ్జి అయితే వాటిని బాగా తుడుస్తుంది. వాటిని ఎందుకు తుడుస్తుందంటే వాటి మీద డస్ట్ ఏదైనా తడిగా ఉంటే శుభ్రంగా చేసుకోవాలి. పచ్చళ్ళు ఏదైనా చేసేటప్పుడు, నిలవ పచ్చళ్ళు చేసేటప్పుడు పచ్చళ్ళకు తడి అనేది అసలు ఉండకూడదు. ఆ తడి లేకుండా శుభ్రంగా చేసుకుంటే మనకి ఎక్కువ కాలం అనేది మనకి ఉండిద్ది, నా నిలవ ఉండిద్ది పచ్చడి అనేది. ఓకేనా?
అదండి.
సరేనండి, మా పెళ్లి సీజన్లో కూడా ఇంకా పెళ్ళైన కొత్తలో ఒక బకెట్ నిండా ఉందన్నమాట పండుమిరకాయ పచ్చడి. సూపర్గా ఉంది ఇది అయితే.
అయితే అండి ప్రతి ఏడాది మేము ఇట్టగే ఏదో ఒకటి చింతపండు అంది, చింతకాయ పచ్చడి కానీ,
చింతకాయ పచ్చడినా పొడిమిరకాయ పచ్చడి పోయింది సార్, మొన్నటి దాకా కూడా ఉంది.
చింతకాయ ప ఓకే అండి. మేమైతే చింతకాయ పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, ఇట్లా పండు పచ్చడి కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. ప్రతి ఏడాది ఖచ్చితంగా నిల్వ ఉంచుతామండి పచ్చళ్ళు అయితే. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ పచ్చళ్ళే తినేది. పైపెచ్చి ఇంకోటి ఏంటంటే ఈ ఏడాది కాలం రాలేదు కదా, అందుకని చెప్పి పచ్చళ్ళు ఇప్పుడు కూడా ఉన్నాయి మా ఇంట్లో. అదేంది చింతకాయ పచ్చడి ఇప్పుడు కూడా ఉంది. అయితే దేవుడి దయవల్ల వచ్చే ఏడాది కానీ కాలం వచ్చినట్టయితే ఇవన్నీ బాగా మనకి యూజెస్ ఉంటుంది. ఎందుకంటే అండి ఇప్పుడు అడవుల్లో ఉంటాం కదండి, పొలం పనులు వెళ్ళడానికి, పొలం పనులకి ఎప్పుడైనా పొద్దున్నే వెళ్ళాలి. పొద్దున్నే వెళ్తే ఎండ నుంచి తప్పించుకొని తొందరగా పనులు అవుతాయి అని చెప్పి అందరూ ఉదయాన్నే వెళ్తారు. ఉదయం వెళ్ళేటప్పుడు ఇవన్నీ వంటలన్నీ వండుకోలేరు కదా, అందుకని చెప్పి రాత్రి ఉన్న సర్దు సర్దుకూడు ఉండేది కదండి, అదే సర్దుబోవ, ఆ సర్దుబోవని కట్టుకొని అలాగే పచ్చడి వేసుకొని వెళ్తారు. వెళ్ళి ఒకళ్ళు వెళ్తే పని కాదు కదా, ఇంట్లో అందరూ వెళ్ళాలి, అందరూ సహాయపడితేనే అక్కడ పనులన్నీ అయ్యేది. అందుకని చెప్పి అందరు కలగలిసి వెళ్ళి అక్కడ పని చేసుకునేటప్పుడు కదా పని చేస్తారు. తర్వాత ఇంకా అన్న అన్న వేళకి ఏంది తీసుకెళ్ళిన బువ్వ సర్దుబువ్వ అను పచ్చడి ఉంటుంది కదా, ఆ కలగలిపి రెండు తింటా ఉంటే యమహా టేస్ట్ ఉండిద్ది. అయితే అట్ట నేను కూడా చిన్నప్పుడు చాలాసార్లు వెళ్ళాను. మేమైతే చిన్నప్పటి నుంచి వరి వరి పంటలు కానీ మొక్కజొన్న పంటలు కానీ చాలా వేసాము. వాటికి నేను కూడా చాలా తోడ్పడ్డా, మా నాన్నలకి చాలా సహాయపడ్డా నేనే కూడా చిన్నప్పుడు అయితే. స్కూల్కి వెళ్తేనే ఒక పక్క ఇలా చేస్తా ఉన్నాను అయితే. చే ఓకే అండి, మొత్తానికి అయితే ఈ వీడియో చూస్తానండి. వీడియో చాలా బాగుంటుంది, మిస్ కాకుండా చూస్తాను, ఓకేనా అండి. ఒక్కొక్క పచ్చిమిరపకాయ కానీ ఓహో ఆడ తుంచకుండా శుభ్రంగా నిదానంగా తుడిచి తర్వాత తొడిని తీసి
తునిగిపోయింది. అదంటే మెత్తగా ఉంది బావ, అందుకే తునిగిపోయింది.
చూసారు కదా, ఈ విధంగా తడి లేకుండా దుమ్ము లేకుండా శుభ్రంగా తుడుచుకొని వాటిని మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. ఓకే అండి, ఈ పండుమిరగాయల్లో కొన్ని కుళ్ళిపోయిన పండుమిరగాయలు ఉంటాయి, వాటిని చూసుకొని జాగ్రత్తగా వేరేసేయాలి. ఇట్లా తునిగిన వాటిని కూడా వేయకూడదు అనుకుంటా కదా బుజ్జి, తునిగిన వాటి కూడా వేయకూడదు. ఓకే అండి, కుళ్ళిపోయిన వాటిని పక్క తీసేస్తే మంచిది, ఎందుకంటే పచ్చడి మనం చెడిపోకుండా ఎక్కువ కాలం అనేది మనకు నిల్వ ఉంటుంది.
బాగా స్మెల్ వచ్చింది.
లజలజ అంటే మెత్తగా నెగనలాడుతూ ఉండిద్ది, అలాంటి వాటిని తీసేయాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనకైతే లేదు. ఏదో తీసుకుంది నిన్నే అండి, నిన్న తీసుకున్న
నిన్న కాదు రాత్రి బావా.
ఏది నిన్న రాత్రి అండి తీసుకుంది. మా అమ్మ అయితే ఉదయాన్నే సగం ఒలిచిపెట్టింది, మిగతా సగం బుజ్జి గుంచిపోయింది. అమ్మ నాకు పని వేళ అవుతుంది, నువ్వు తొందరగా ఒలిచేయని చెప్పింది. ఇప్పుడైతే ఇంటిని ఒలిచేసి శుభ్రంగా గాయస్ మొత్తానికి అయితే అవన్నీ తొడలు తీయటం, అన్నీ క్లీన్ చేయటం, శుభ్రం చేయటం అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మా మా ఇంటి వెనకాల ఒక పెద్ద రోల్ ఉందండి, అక్కడే ఏదైనా పిండి కొట్టడం కానీ పచ్చడి దంచడం కానీ మొత్తం అక్కడే అండి. ఇప్పుడైతే అక్కడ తీసుకెళ్తున్నాము, అక్కడ తీసుకెళ్ళి దంచాలి. ఓకేనా, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఓకే అండి, రోటీ దగ్గరికి వెళ్తున్నాం, రోటీ రోటీ దగ్గరికి వెళ్తున్నాం.
రోలు
ఏంటిది
రోజు
ఏం మింగుతున్నావు?
మా ఆయన జాంకాయ ఇచ్చాడు.
తీసుకో దా వచ్చే అండి. పచ్చడి నూరే రోల్ అయితే ఇదేనండి. ఇల్లు అయితే మా మామయ్య వాళ్ళది, డేడ్ మాయ అంటారు, మా డేడ్ మామయ్యది. ఇక్కడే నూరబోతున్నాం. ఇంతాకే అండి ఒక పది నిమిషాల క్రితమే ఇక్కడ పండు పచ్చడి దంచుకొని బాగా రూ నూరుకొని తీసుకెళ్లారు. ఇప్పుడైతే మేము వచ్చాము. ఫస్ట్ ఈ రోల్ తుడు బుజ్జి, ఆడబెట్టుకో ఆడబెట్టుకో ఇటు ఆడబెట్టుకో. ఓకే అండి, ముందుగా రోలు రోకల బండ రెండు శుభ్రంగా తుడుచుకోవాలి. దాంట్లో తేవంతా ఆరిపోయేదాకా ఉండాలి.
నాకు సౌండ్ ఏ నుంచి నట్టుకుంటాం అయితే నూరుకున్నాం అనమాట. ఇంకా పండు మిరగాయలు ఉప్పు వేసుకొని అమ్మో ఇది ఎంత దూరంగా ఉంది. సరేనండి, ఇంక మిరగాయలు కూడా వేసుకున్నాం కదా, ఇంక దీంతో పోటేద్దాం. ఎట్టా మీరు ఊపియలేవో చూద్దాం ఒకసారి. ఫస్ట్ టైం ఇప్పుడే అనమాట నోరటం నేను.
కొద్దిసేపు ఉండమమ్మా, నీతో తర్వాత మాట్లాడతా.
ఇట్ట వేయాలన్నమాట పోటు. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట నూరటం.
ఆ రకంగా మొత్తం కింద పోగట్టాలి. రోలు గసకుండా వేయాలి, మా బెసకుండా వేయాలి. ఓకే అండి, ఇప్పుడు మొత్తానికైతే దాంట్లో కొంచెం లైట్గా కల్లుప్పు వేసుకుందాం. అది ఈ విధంగా కల్లుప్పు వేసుకుని మళ్ళీ తొక్కుకోవాలి. ఇంకా ఇట్టగా నిదానంగా పోటు మీద పోటు వేసుకొని బాగా దంచేయాలి. వీళ్ళు తొడలు అనేవి సగం సగం చేసేయండి, అదరా బెదరా పని చేశారు. ఇంట్లో పని కూడా వాళ్ళు బతకం.
తీసేమన్నా మా వచ్చేది
ఇట్ట నిన్న వచ్చారు నేనమ్మా అమ్మమ్మ. తొక్కుతుందిలే కానీ
చేతగాతోనే నేర్పిస్తాడు, నేర్చుకోపోతే అట్ట.
ఓకే అండి, చూసారు కదా పచ్చడి ఉప్పు ఉప్పు వేయడం వలన దాంట్లో నీరు ఊరుతూ ఉంది.
ఇచ్చేస్తాం.
అప్పుడు ఇంకొంచెం బాగా మెరిగిద్ది. ఓకే అండి, మెరిగే కొంది మెరిగే కొంది కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి దాంట్లో
ఏంటి
పండు మిరగాయలు.
పాప ఈ మెరగని
ఈ విధంగా కాసిన కాసిన వేసుకొని ఇట్టగా ఒక రెండు మూడు వాయిలు తీసేయాలి. పచ్చడి అంతా నూరడం అయిపోవాలి. ఓకే అండి, ఒక్కదే పాపం బుజ్జి నూరలేకపోతుందండి. ఈ పచ్చడి అంతా తొక్కలేకపోతుంటే నేను కూడా నా వంతు సాయం బుజ్జికి చేస్తాను.
ఇంకా బాగా నూరుతున్నాడు కదా, ఇంకేదో వేయాలి దీన్ని. ఈ పచ్చడి అంతా ఒక అరగంటలో అయిపోయిద్ది నూరటం.
ఓకే అండి, దేవుడు కానీ దీవించాలి కానీ ముందు రోజుల్లో పెద్ద పెద్ద వ్యాపారం చేయాలనుకుంటున్నాను నేనైతే. వాటిలో ఒకటి ఇది కూడా పికిల్ బిజినెస్ కూడా చేయాలనుకుంటున్నాను. ఏంది అండ్ ఒకవేళ మేము కానీ ఫర్దర్ ఫ్యూచర్లో ఇలాంటి బిజినెస్ ఒకటి పికిల్ బిజినెస్ కానీ పెడితే బో ఇట్లా కల్లా పడిద్ది అప్పుడప్పుడు వీడాత్మ. ఎంత నూరుతుంటే దీంట్లో పచ్చడి పచ్చడిలో నీరు ఎక్కువైంది, అంటే ఉప్పు ఎక్కువ వేసేసరికి బాగా నీరు ఊరిందండి. దాని తప్ప నూరుతుంటే కంట్లో పడుతుంది, అవి కొంచెం జాగ్రత్త చేయాలి.
అదిగో నీరు
చూసారా? అయితే అండి నేను ఇంతకు చెప్పబోయింది ఏంటంటే అండి, ఫర్దర్ ఫ్యూచర్లో నేను ఒక బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లో దాంట్లో ఒకటి ఇదొక భాగంగా ఉంటుందండి పీకిల్ బిజినెస్ కూడా. మమ్మల్ని మేము కానీ పీకిల్ బిజినెస్ కానీ స్టార్ట్ చేస్తే మమ్మల్ని సపోర్ట్ చేస్తారు కదా, సపోర్ట్ చేస్తారో చేయరో ఒకసారి కామెంట్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి. ఓకే అండి, మొత్తానికి అయితే మనం పచ్చడి అయిన తర్వాత చూపిస్తాను. ఇదైతే బాగా నీరు ఊరింది, దీంట్లో కొంచెం పండు మిరపకాయలు వేసుకుంటే ఆ నీరు అనేది కలిసిద్ది. ఓకే బుజ్జి, కొంచెం పండు మిరపకాయలు ఏమో
తీ బావ. ఇంకా వేసా
అది
కంట్లో పడితే మామూలు మంట. తేజ మిరగాలి లేకపోతే ఏం మిరగాలి బాబు?
తేజ
తేజ మిరగలు పచ్చడి ఎందుకు పెడతారా?
మరి ఏం పెడతారు గైస్? మొత్తానికి అయితే పండు మిరపకాయలు మొత్తం అయిపోయినాయి. ఇదంతా ఒక వాయలాగానే ఉందండి. రోడ్లు వేసి నూరంగానే మొత్తం చిన్నగా అయిపోయింది. ఇదంతా కలగలిపి ఒక పది నిమిషాలు కానీ దంచేస్తే పచ్చడి బాగా మెదిగిద్ది. ఇదంతా ఫస్ట్ ప్రాసెస్ అండి, ఫస్ట్ స్టెప్పే. నెక్స్ట్ స్టెప్ ఇంకో రోజు చూపిస్తాం మేము. పాపం బుజ్జి అయితే అయ్యో అమ్మో జాగ్రత్త, రోలు పగిలేను. అయితే అండి బుజ్జి ఫస్ట్ టైం అండి పచ్చడి నూరడం.
ఏడుకో. సరే నాన్న, ఇంక దీన్ని అయితే కచ్చా పచ్చగా అంటే కొద్దిగా ఇలాగా తలుకు తలుకులు ఎందుకు పలుకుండే తట్టుకు నూరేమో.
కచ్చ పచ్చగా నూరుకోవాలి.
రెండోసారి అయితే రెండోసారి నూరేటప్పుడు అయితే బాగా మెత్తగా నూరుకోవాలి.
కారం కడుతుంది చేస్తారా?
చింతపండు వేసి అయితే మెత్తగా నూరుకోవాలి. పాప మళ్ళీ బుట్ట పిల్ల హెల్ప్ చేస్తాను, ఆమె కంట్లో కూడా పడింది.
గ్రేస్ హాయ్ చెప్పమా.
సరే నాన్న, ఇంకా పచ్చి నూరటం అయితే అయిపోయింది కదా. ఇంకా శుభ్రం కడిగి తడి లేకుండా శుభ్రం కడిగి పెట్టుకున్న బకెట్లోకి దీన్ని తోడుకోవాలి.
అమ్మాయి
అయితే మంట పడుతుంది మొహం అంతా. నీరేంది నెత్తి వచ్చింది, ఉప్పు వేసేలోకి వచ్చింది ఇదంతా.
ఇదంతా నాలుగు కేజీలు పచ్చడి.
ప్రసాద్ అత్త ప్రసాద్ కూడా నూరేవా నువ్వానా బావా?
పచ్చడి. హాయ్ చెప్పతా.
చదువుతాయి దాయి
పని వాలేదా?
ఏం పనికి మా కరువు పనికిరా
పోవాలా పోయావా?
పోయి వచ్చారా? ఒంటికాడ దాకా ఉండి వస్తున్నా, రెండు పూటలు పోతున్నా. అబ్బో సేవ పోయి తెచ్చిన నువ్వే వద్దులే.
ఓకే అండి, చూసారు కదా మొత్తానికి అయితే పండు పచ్చడి చేయడానికి ఇది ఒక మొదటి వే, ఇది ఫస్ట్ పద్ధతి.
దా.
రెండో పద్ధతిలో ఏమో ఇంకా మిగతా అన్నీ నూరాలి. కొంచెం ఆముదం, చింతపండు, ఇంకా ఇంకేం వేస్తారు మా?
వెల్లుల్లిపాయలు.
ఓకే అండి, పచ్చడి మొత్తం నూరటం అయిపోయింది కదా. ఈ రోల్ అంతా శుభ్రంగా కడిగేసి మళ్ళీ వాళ్ళ వాళ్ళకి శుభ్రంగా అప్పచెప్పాలి. ఆ రోకలు కొడితే అమ్మా, ఆ రోకలు కొడితే రోకలే రోలు రెండింటిని శుభ్రంగా కడిగేసి వాళ్ళకి అప్పచెప్పేస్తే ఇంక ఈ రోజుకి మన పని అయిపోయింది. ఓకే అండి, ఇప్పుడు దాకా ఇది వీడియో చూశారు కదా. ఏదో మాకు వచ్చినట్టు మేము చేసామండి. అంటే మా అమ్మగారు మాకు ఇలా చేయాలని అలా చేయాలని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కొంచెం, దానికి అనుగుణంగా మేము ఎట్ట కూడా తిప్పులు పడి చేసాము. నా కంట్లో కూడా పడ్డదండి, చాలా ఇబ్బంది పడ్డాను, మొహం అంతా పడ్డది. అంటే ఫస్ట్ టైం వెళ్ళే సరిగ్గా రాలేదు, అదండి సంగతి. ఇప్పుడైతే నెక్స్ట్ స్టెప్ అయితే ఈసారి వీడియోలో చూపిస్తాం మళ్ళీ మూడు రోజుల తర్వాత. ఇప్పుడు నూరిన పండు మిరపకాయలను ఉప్పేసి బాగా కలగలిపి బాగా ఊర నూరేసాం కదా, అది మూడు రోజులు ఊరాలి. ఊరిన తర్వాత మళ్ళీ ఇంకో ప్రాసెస్ చేస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.